నిర్వహణ అధికారి హజ్ కమిటీ అండి, ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ. హిందువుల దగ్గర దోచుకున్నటువంటి డబ్బు అంతా వీళ్ళ మీద పెట్టుబడి పెడుతున్నారా? ఈ ఐదు లక్షల మంది ఒక్కొక్కరు కూడా మూడు లక్షల రూపాయలు మన భారతదేశ సొమ్ము తీసుకెళ్తే ఎంత అవుతుందో తెలుసా మిత్రులారా? Mecca ప్రాంతానికి పన్నెండు బిలియన్ డాలర్లు అంటే ఎంతో తెలుసా మిత్రులండి? నూట పన్నెండు మంది మరణించారు. ఇలా చూసుకుంటూ పోతే ఒక్కసారి ఈ వీడియో చూడండి.
Muslims. A stampede as the faithful celebrated Eid.
ఈ రోజు నేను చెప్పేటువంటి ఈ విషయాన్ని కనుక మీరు పూర్తిగా తెలుసుకోకపోతే దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. ఎందుకంటే ఇది సాదాసీదా అయినటువంటి విషయం కాదు. చాప కింద నీరులా ప్రవహించినటువంటి మహాప్రళయం గురించి ఇప్పుడు మీకు చెప్పబోతున్నా మిత్రులరా. ఇది ఎంత తీవ్రమైనటువంటి ఘోరానికి, అన్యాయానికి, దారుణానికి దారితీస్తుంది అంటే అది భవిష్యత్తులో మనం ఊహించనటువంటి ప్రమాదానికి ఈ భారతదేశాన్ని తోసివేస్తుంది అనమాట. ముఖ్యంగా హిందుత్వవాదులు, భారతీయ ప్రేమికులు, జాతీయవాదులు తెలుసుకోవాల్సినటువంటి విషయం. నేను కోరుకునేది ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి సామాన్య యువత ఎవరైతే స్టూడెంట్స్గా ఉన్నారో ఆ స్టూడెంట్స్కి ప్రత్యేకంగా నేను ఈ వీడియో ద్వారా చిన్న విన్నపం చేసుకుంటున్నాను మిత్రులారా. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసిన తర్వాత ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని చేరవేయండి. లేకుంటే చాలా చాలా ప్రమాదాలు అత్యంత దగ్గరలోనే జరిగే ప్రమాదం ఉంది. అందులో మీరు కూడా నష్టపోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నా మిత్రులారా. మొదటగా నేను చెప్పవలసిన విషయం ఏంటంటే Haj Yatra ఏదైతే Haj Yatra Makka Madina ప్రాంతానికి ఏదైతే మన ఇండియా నుంచి, మన భారతదేశం నుంచి కొన్ని లక్షల మంది వెళ్తున్నారో, ఈ లక్షల మంది ద్వారా అక్కడ వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం, ఈ లక్షల మంది వెళ్ళడం ద్వారా భారతదేశానికి జరుగుతున్నటువంటి ఘోరమైనటువంటి ఘోరమైనటువంటి మనకు మనమే విధించుకున్నటువంటి ఒక శిక్ష గురించి మీకు చెప్పబోతున్నా మిత్రులారా. దానికి తోడు చివరిలో కొన్ని ఆసక్తికరమైనటువంటి, ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు మీకు చెప్పాలని ప్రయత్నం చేస్తున్నా. మొదటగా నేను చెప్పేది ఏంటంటే హజ్ యాత్రలో ఏదైతే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే ఈ సంవత్సరంలో వెళ్ళినటువంటి హజ్ యాత్రలో మనకి సుమారు ఇప్పటి వరకు పద్నాలుగు వందల మందికి పైగా చనిపోయినట్టుగా సమాచారం ఉంది మిత్రులారా. ఏంటంటే పద్నాలుగు వందల మందికి పైగా చనిపోయినట్టుగా మన దగ్గర సమాచారం ఉంది. ఈ ముస్లిం కమ్యూనిటీ నుంచి ఎక్కువ మంది బతికుండగా ఒక్కసారైనా ఈ జన్మలో హజ్ యాత్రని సందర్శిద్దామని ఎవరైతే ఈ ముస్లింలు అనుకుంటారో ఆ ముస్లింలలో ఒకటేసారి ఎంతెంత మంది చనిపోయారో ఒకసారి మీకు లెక్కలు చూపిస్తాం మిత్రులారా, చూడండి. సౌదీ అరేబియా హజ్ యాత్రలో ఏదైతే లిఫ్ట్ ప్రమాదంలో ఏదంటే లిఫ్ట్ ప్రమాదంలో ఇద్దరు మన భారతీయ ముస్లింలు చనిపోయారండి. మన భారతదేశానికి సంబంధించినటువంటి, భారతదేశంలో నివసిస్తున్నటువంటి ఇద్దరు ముస్లింలు లిఫ్ట్ కూలి చనిపోయారు. గుర్తుపెట్టుకోండి, ప్రతిదీ నోట్ చేసుకోండి. ఈ ఏడాది ఏది రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో హజ్ యాత్రలో తొంభై ఎనిమిది మంది తొంభై ఎనిమిది మంది భారతీయ ముస్లింలు, భారతదేశంలో నివసిస్తున్నటువంటి ఈ ముస్లింలు తొంభై ఎనిమిది మంది చనిపోయారండి. కానీ మన భారతదేశం నుంచి ఈ హజ్ యాత్రకి ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు వెళ్ళినటువంటి లెక్క సుమారు లక్షా డెబ్బై ఐదు వేల మంది అండి. ఎంతమంది అండి? లక్షా డెబ్బై ఐదు వేల మంది హజ్ యాత్రకి మన భారతదేశం నుంచి ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు యాత్రకి వెళ్ళవలసి వచ్చింది. Note this point. తొంభై ఎనిమిది మంది చనిపోయారు, లక్షా డెబ్బై ఐదు వేల మంది మన భారతదేశం నుంచి ఈ హజ్ యాత్రకి వెళ్ళడం జరిగింది. Note this point. కిందటి సంవత్సరం హజ్ యాత్రలో సుమారు నూట ఎనభై ఏడు మంది చనిపోయారండి. ఏంటండి? నూట ఎనభై ఏడు మంది కిందటి సంవత్సరం హజ్ యాత్రలో చనిపోయారు. ఈ సంవత్సరం ఎంత? తొంభై ఎనిమిది మంది. కిందటి సంవత్సరం నూట ఎనభై ఏడు మంది. గుర్తుపెట్టుకోండి, నోట్ this point. హజ్ యాత్రకు సంబంధించి ఏదైతే ప్రపంచం నలుమూల నుంచి కేవలం హజ్ ఏదైతే Mecca ని దర్శించడం కోసం, వాళ్ళ ఒక మతానికి సంబంధించినటువంటి ఒక సింబల్ దాన్ని దర్శించడం కోసం దాన్ని ఒక పుణ్యక్షేత్రంగా వాళ్ళు భావించి వెళ్ళ వెళ్ళడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక దేశాల్లో ముస్లిమ్స్ వాళ్ళకి జరిగినటువంటి ప్రమాదాలు ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమైపోతుంది. క్లియర్ కట్గా మీకు ఒక మెసేజ్, స్ట్రాంగ్ మెసేజ్ ఇవ్వాలని నేను ప్రయత్నం చేస్తున్నా. దయచేసి చూడండి, ఇది చాలా కొన్ని లక్షల మందికి మన భారతీయులకు ఉపయోగపడేటువంటి మెసేజ్. అందులో ఇరవై రెండు జనవరి పంతొమ్మిది వందల ఇరవై రెండు జనవరి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో నైజీరియాకు సంబంధించిన ఎయిర్లైన్స్, అందులో హజ్ యాత్రకు సంబంధించినటువంటి ఎంతో మందిని యాత్రికుల్ని ఎక్కించుకొని వెళ్తుండగా నైజీరియాలోని కానో అనే దగ్గర కూలిపోయిందండి. కానో అనే ప్రాంతంలో అది కూలిపోయింది. అందులో సుమారు నూట డెబ్బై ఆరు మంది ఈ యొక్క హజ్ యాత్రకు సంబంధించినటువంటి వ్యక్తులు, దర్శించుకోవడానికి వెళ్ళినటువంటి వ్యక్తులు చనిపోయారు. నాలుగు డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఇది శ్రీలంకలోని కొలంబోలో సమీపంలో కుప్ప కూలిపోయినటువంటి ఒక విమానంలో మొత్తం నూట తొంభై ఒక్క మంది మరణించారండి. అంటే హజ్ యాత్రకి వెళ్ళొస్తున్న వాళ్ళు ఇక్కడ చనిపోతుంది మీకు చెప్తున్నా. అలాగే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్లో కూడా మంటలు చెలరేగి మనుషులు చనిపోయారు. ఇంకా పంతొమ్మిది వందల ఇరవై ఏడులో హజ్ యాత్ర సీజన్లో వెళ్ళినటువంటి పదిహేను వందల మంది యాత్రికులు మరణించారండి. ఎంతండి? పదిహేను వందల మంది యాత్రికులు మరణించారు. ఇరవై ఐదు నవంబర్ పంతొమ్మిది వందల ఎనిమిదిన మంటలు, అంటే గ్రౌండ్లో గ్రౌండ్ గ్రౌండ్ హార్బర్లో మంటలు చెలరేగి దాని ఫలితంగా నూట పద్దెనిమిది మంది చనిపోయారండి. ఏంటంటే మంటలు చెలరేగి నూట పద్దెనిమిది మంది చనిపోయారండి. అలాగే మే ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ముప్పైలో కూడా సుమారు నూట పన్నెండు మంది మరణించారండి. ఏంటండి? నూట పన్నెండు మంది మరణించారు. ఇలా చూసుకుంటూ పోతే ఒక్కసారి ఈ వీడియో చూడండి.
Muslims. A stampede as the faithful celebrating the annual Hajj pilgrimage. This woman from Egypt.
చూసారు కదా మిత్రులారా, ఇది హజ్లో ఏదైతే Mecca లో జరిగినటువంటి Madina ఈ Mecca కాబా మందిర ప్రాంతంలో ఒకసారి ఏదైతే షెడ్లు నిర్మిస్తారో ఆ షెడ్లకు సంబంధించి ఒక టవర్ కూలి చాలా మంది చనిపోయారు. కుప్పలు కుప్పలుగా ఆ శవాలను ఎత్తడం కూడా చాలా కష్టమైపోయింది, అంత దారుణంగా చనిపోయారు. అలాగే ఒకసారి ఆ షెడ్లకి ఆ వేసినటువంటి పైన టెంట్లకి మంట అంటుకొని కొంతమంది చనిపోయారు ఒకసారి. అలాగే రీసెంట్గా తొక్కిసలాట జరిగి కొన్ని వందల మంది చనిపోయారండి. అలాగే మొన్న రీసెంట్గా ఏది ఎక్కువ రోజుల అవతల పదిహేను ఇరవై రోజుల లోపే కిందటే సుమారు పద్నాలుగు వందల మంది కేవలం ఎండకి ఎండకి తట్టుకోలేక, ఎండకి తట్టుకోకపోవడం మా అయితే ముగ్గురు నలుగురు చూస్తాం, కానీ వందల మంది ఎండకు తట్టుకోలేక, ఎండ తీవ్రతను భరించలేక చనిపోవడం ఏంటంటే, వేల మంది చనిపోవడం ఏంటంటే, పద్నాలుగు వందల మంది ఎండ తీవ్రతకి చనిపోయినట్టు ఎక్కడైనా చరిత్ర చూసావా? కానీ కాబా దగ్గర చూసాం. అలాగే టెంట్లు కాలి చనిపోతున్నారు, టవర్లు కూలి చనిపోతున్నారు, లిఫ్ట్ పైనుండి కింద పడి చనిపోతున్నారు, ఫ్లైట్లో వెళ్తుండగా చనిపోతున్నారు, తొక్కిసలాట జరిగి చనిపోతున్నారు. అంటే ఈ ముస్లిం సమాజం నుంచి ప్రపంచవ్యాప్తంగా వెళ్తున్నటువంటి ముస్లింలు కాబా మందిరంలో ఎన్ని వందల వేల సంఖ్యలో ఎందుకు చనిపోతున్నారు, ఎందుకు చనిపోతున్నారు అని మనం అబ్జర్వ్ చేసుకోవాలి. ఒకసారి దాని గురించి డీప్గా ఆలోచించాలి. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళి చనిపోతున్నటువంటి ముస్లింల గురించి పక్కన పెడదాం. కేవలం మన భారతదేశంలో నివసిస్తున్నటువంటి ముస్లింలకి నేను చెప్పేటువంటి చిన్న సలహా ఏంటంటే, ఇప్పుడు ఇంత దూరం నుంచి ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని Haj Yatra కంటూ వెళ్ళి అక్కడ ప్రాణాలు విడిచి ఇక్కడ మీ కుటుంబాల్ని శోకసంద్రంలో ముంచే కంటే మన భారతదేశంలో ఉన్నటువంటి ఎంతో పవిత్రమైనటువంటి పుణ్యభూమైనటువంటి వేద భూమైనటువంటి ఎంతో గణనీయంగా ప్రపంచవ్యాప్తంగా ఎంతో అద్భుతమైనటువంటి నాగరికత కలిగినటువంటి ఈ మహా విశాల మహాభారతంలో మీకు పూజించడానికంటూ ఇంత స్థలం దొరకలేదా? కాబా మందిరానికి సరిజోడి అనిపించుకునేటువంటి ఇంత స్థలం మీకు దొరకట్లేదా? అది మహాపుణ్యయాత్రగా మీరు భావిస్తున్నారు, అది మీ విశ్వాసం పక్కన పెట్టండి. కానీ ఈ భారతదేశంలో కూడా అలాంటి ఒక పుణ్యభూమి మీకు కనబడలేదా? మీరు Haj Yatra కు వెళ్ళి అక్కడ ప్రాణాలు విడిసే కంటే మీ యొక్క బంధుమిత్రులని, మీ ఫ్యామిలీని శోక సముద్రంలో ముంచే కంటే ఆ Mecca యాత్రకి సమానమైనటువంటి ఒక యాత్ర మన భారతదేశంలో రూపొందించుకోవచ్చుగా. మన భారతదేశంలో అలాంటి ఒక పుణ్యభూమి మీకు దొరకలేదంటారా? ఇంత మహాభూమిలో, ఇంత పుణ్యభూమిలో, వేదభూమిలో మీరు పూజించుకోవడానికి తగ్గ ఒక చిన్న స్థలం మీకు దొరకలేదా? మొత్తం భారతదేశాన్ని మొత్తం అవమానించేలా భారతదేశంలోనే పుడుతున్నారు, భారతదేశంలో పెరుగుతున్నారు, ఇక్కడే తింటున్నారు, ఇక్కడే పిల్లలు కంటున్నారు, అన్ని చేస్తున్నారు కదా మిత్రులారా. మరి మరి భారతదేశాన్ని ఎందుకంత చులకన చేసి ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి ఒక స్థలాన్ని మీరు పుణ్యభూమిగా భావిస్తుంటే, ఇంకొక దారుణకరమైనటువంటి విషయం ఏంటంటే మిత్రులారా, ఇది చూస్తే మీకు నిజంగానే మైండ్ బ్లాక్ అవుతుంది. ఇక్కడ Haj Yatra నుంచి ఏదైతే మన ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఒక రిపోర్ట్ మీకు చూస్తే చూపిస్తాను చూడండి మిత్రులారా. కార్యనిర్వహణ అధికారి హజ్ కమిటీ అండి, ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇరవై ఏడు ఐదు రెండు వేల పద్నాలుగు నుంచి ఫస్ట్ ఫ్లైట్ Haj Yatraకి పంపించారండి. ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండో ఫ్లైట్ Haj Yatraకి పంపించారు. ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి మూడు ఫ్లైట్లు మన ఆంధ్రప్రదేశ్ సొంత ఖర్చుతో ఒక్కొక్కరి మీద ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టి Haj Yatraకి పంపించిందండి ఇదే ప్రభుత్వం. కానీ మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళాలంటే సామాన్య సగటు మధ్యతరగతి కుటుంబుడు పది నుంచి ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని వస్తున్నాడు. పది నుంచి ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని వస్తున్నాడండి. దేవాలయాల ద్వారా హిందువుల దగ్గర దోచుకున్నటువంటి డబ్బు అంతా వీళ్ళ మీద పెట్టుబడి పెడుతున్నారా? వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చే అంత గొప్ప పని వాళ్ళు ఏం చేస్తున్నారు? మన దగ్గర ఇరవై వేలు దోచుకునేటువంటి తప్పు మనం ఏం చేస్తున్నాం అంటే అది పవిత్రమా, మనది అపవిత్రమా? వాళ్ళ దేవుడా, మనం దెయ్యమా? ఏంటండి వాళ్ళది పుణ్యమా, మనది పాపమా? మనం ఏం తప్పు చేసాం హిందువులు ఈ భారతదేశంలో పుట్టినందుకు? మన దగ్గర దోసుకోవడం ఏంటి, వాళ్ళకి లక్షలు లక్షలు పెట్టడం ఏంటి? ఇక తెలంగాణలో మన కేసీఆర్ గారు అయితే ప్రత్యేకమైన కొత్త బస్సులు వేసి ఎయిర్పోర్ట్కి పంపించి మరీ ఎక్కించి లక్ష ఇరవై వేల రూపాయలు ఒక్కొక్కరి దగ్గర ఖర్చు పెట్టారండి. మన భారతదేశం నుంచి సుమారు లక్షా డెబ్బై ఐదు వేల మంది ప్రతి సంవత్సరం లక్షా డెబ్బై ఐదు వేల మంది Haj Yatraకి వెళ్తున్నారు. ఒక్కొక్కరికి కనీసం మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందండి. మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ అధికారిక లెక్కల ప్రకారం లక్షా డెబ్బై ఐదు, కానీ అనాధికారికంగా చూసుకుంటే ఐదు లక్షలకి పైచిలుకు. ఎందుకంటే ముప్పై కోట్ల మంది ఉన్నటువంటి మన భారతదేశంలో ముస్లింలు ప్రతి సంవత్సరం ఐదు లక్షల మంది వెళ్ళడం చాలా చిన్న మాట, చాలా చిన్న సంఖ్య. ఈ ఐదు లక్షల మంది ఒక్కొక్కరు కూడా మూడు లక్షల రూపాయలు మన భారతదేశ సొమ్ము తీసుకెళ్తే ఎంత అవుతుందో తెలుసా మిత్రులారా? మన భారతదేశానికి సంబంధించిన సొమ్ముని వీళ్ళు ఇక్కడ సంపాదించినటువంటి సొమ్ముని మూడు లక్షల రూపాయలు ఒక్కొక్కరు ఇన్ని లక్షల మంది తీసుకెళ్తుంటే ఎంత అవుతుందో తెలుసా మిత్రులారా? ఒకసారి చూడండి. ఈ భారతదేశం నుంచే కాదు, ప్రపంచవ్యాప్తంగా Haj Yatraకి, Mecca దర్శనానికి, ఈ Madina దర్శనానికి వెళ్ళినటువంటి వస్తున్నటువంటి పర్యాటకుల ద్వారా సుమారు ట్వెల్వ్ బిలియన్ అండి. ట్వెల్వ్ బిలియన్, మిలియన్లు కాదండి, ట్వెల్వ్ బిలియన్, పన్నెండు బిలియన్ల డాలర్లు ఆదాయం వస్తుందండి ఈ Mecca ప్రాంతానికి. పన్నెండు బిలియన్ డాలర్లు అంటే ఎంతో తెలుసా మిత్రులారా? మన భారతీయ కరెన్సీలో లక్షా రెండు వేల కోట్లు అండి. ఎంతండి? లక్షా రెండు వేల కోట్లు అంటే సుమారు ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు కలిపి వాళ్ళకున్నటువంటి అప్పులు తీర్చుకోగా మిగిలినటువంటి సంవత్సర ఆదాయం కంటే భారీగా ఎక్కువ. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు సుమారు పది కోట్ల మంది ప్రజలు కష్టపడి ఎంతో చెమటోర్చి వాళ్ళ కుటుంబాలు పోషించుకుంటూ సంపాదిస్తున్నటువంటి రెండు రాష్ట్ర ప్రభుత్వాల ధనం కంటే, మిగిలిన ధనం కంటే ఇది భారీగా ఎక్కువ. అంటే మన భారతదేశంలో రెండు రాష్ట్రాల సొమ్ము అక్కడ వాళ్ళకి వెళ్తుందండి. భారతదేశం ఎంత నష్టపోతుందో మీకు అర్థమవుతుందా? అలాగే ఆ దేశం ఎంత బలపడుతుందో అర్థమవుతుందా? మన దేశంలో ఎన్నో రకాల బాధలకి, ఉద్యోగాలు లేకపోవడానికి, అలాగే మనకు కావాల్సినటువంటి హాస్పిటల్స్, స్కూల్స్ ఇలాంటి ఎన్నో వగేరా వగేరా లాంటి మన అవసరాలు తీరకపోవడానికి, రోడ్లు సరిగ్గా నిర్మాణం జరగకపోవడానికి ఇది కూడా ఒక కారణమని మీరు గుర్తించాలి మిత్రులారా. గుర్తించాలి మిత్రులారా. లక్ష లక్ష రెండు వేల కోట్లు అంటే చిన్న విషయం కాదు, కాదు, కాదు. లక్ష రెండు వేల కోట్లు అంత ధనం అక్కడ ఆ ప్రభుత్వానికి వెళ్తుంది, ఆ దేశానికి వెళ్తుంది. కానీ మనం ఇంత నష్టపోతున్నాం. నేను నాకు ఒకటి తెలియకడుగుతాను, మీరు ఒకసారి ఆలోచించండి. ఇంత పుణ్యభూమి, వేద భూమిలో మీరు Mecca Madina తో పోల్చుకోటువంటి చిన్న భూమి మీకు దొరకలేదా? ఇది దేశ ద్రోహంగా మీకు అనిపించటం లేదా? ఇంత పెద్ద భారతదేశం ఉండగా మీరు ఆ దేశానికి మాత్రమే పుణ్యభూమి, అదే మాకు ఎంతో విలువైన భూమి, అదే విలువైన మందిరము అని మీరు అక్కడికి వెళ్ళి మీ డబ్బులు ఖర్చు పెట్టడం ఏంటి? మన భారతదేశాన్ని ఇంకా ఆర్థికంగా తొక్కేయడం ఏంటి? ఈ భారతదేశ భూమిని అవమానించారు సరే, కానీ భారతదేశ సంపదనైనా మీరు కాపాడాలి కదా. సంపదను తీసుకెళ్లి వాళ్ళ చేతిలో పెట్టడమే కాకుండా భారతదేశాన్ని కూడా అవమానిస్తున్నట్టుగా మీకు అర్థం కావటం లేదా? మీకు అర్థం కావటం లేదా? దానికి తోడు ఇన్ని వందల వేల మంది ప్రతి సంవత్సరం చనిపోతున్నా కూడా ఇక్కడ మీ కుటుంబాన్ని శోక సముద్రంలో ముంచేసి, ఇక్కడ మీ పిల్లల్ని, భార్యని, కుటుంబ సభ్యుల్ని అందరినీ ఏడిపించి మీరు సంపాదించినటువంటి ఆ రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు కూడా జోబులో వేసుకుని వెళ్ళి అక్కడికి మీరు సంవత్సరాల తరబడి సంపాదించినటువంటి డబ్బుని ఆ దేశానికి దారిపోయడం కరెక్ట్ అని మీకు అనిపిస్తుందా? దానికి తోడు ఈ ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు మీరు ఏదైనా ఇవ్వాలనుకుంటే మన భారతదేశ సంపద మన భారతదేశంలోనే ఉండాలి, ఎక్కడే ఖర్చు పెట్టాలని అనుకుంటే మీరు కాశీకి వెళ్ళే వాళ్ళకి ఒక ఐదు వేలు ఇవ్వండి అయ్యా, కాశీకి వెళ్ళొస్తారు. అయోధ్యకు వెళ్ళే వరకు ఒక మూడు వేలు ఇవ్వండి అయ్యా, లేకుంటే ఉచిత బస్సు, ఉచిత ట్రైన్ టికెట్ ఇవ్వండి అయ్యా. తిరుమలకు వెళ్ళే వాళ్ళకి ప్రశాంతమైన దర్శనం చేయండి అయ్యా, ఏదైనా ఒక బస్సు వేయించండి అయ్యా. శ్రీశైలానికి వెళ్ళే వారికి చెయ్యండి అయ్యా, కొంచెం సహాయం చేయండి, ఉచితంగా అన్నం పెట్టండి, ప్రసాదం పెట్టండి, ఉచితంగా ఏదైనా బస్సులు తిప్పండి. మన భారతదేశం డబ్బు మన భారతదేశంలో ఉంటే మన భారతదేశం ఎదుగుతుంది. కానీ ఇక్కడి నుంచి లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి ఆ దేశానికి పంపించడం ఏంటి? మీకు బుర్ర పని చేయట్లేదా? లేకపోతే ప్రశ్నించే హిందువు లేడా? మన భారతదేశం ఇంతగా నష్టపోతుందే, ఎన్ని ప్రమాదాలు చుట్టుముట్టున్నాయే, మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు నాయకులారా, పాలకులారా? ఒక్కసారి ఆలోచించండి. ఇది చినికి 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 గాలివానగా తయారయ్యి మహా ఉద్యమానికి దారి తీసే లోపే మీ కళ్ళు తెరవండి. మన భారతదేశాన్ని రక్షించండి. హిందువుల్ని ప్రేమగా పాలించే ఒక ప్రయత్నం చేయండి. మమ్మల్ని దోచుకుని వాళ్ళకి ఖర్చు పెట్టడం సమంజసం కాదు. ఓ నా హిందూ సోదరులారా, ఏదైతే నా విద్యార్థులారా, విద్యార్థినీలారా, ఏదైతే నా అన్నదమ్ములారా, తెలివైన ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరుగా వినయపూర్వకంగా చెప్తున్న ఈ సమాచారాన్ని ఎక్కువ మందికి చేరవేయండి. మనకు జరుగుతున్నటువంటి ప్రమాదాన్ని గుర్తించండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడియా. జై కృష్ణ ధర్మరక్షణ. ఊపిరి ఉన్నంత వరకు ధర్మం కోసం పోరాడుతూనే ఉంటాం. మనం చేసినటువంటి త్యాగాలు, పోరాటాలు, సహాయ కార్యక్రమాలు మీరు చూసి మరింత మన కృష్ణ ధర్మరక్షణకు సపోర్ట్ చేస్తారని, వీలైతే జాయిన్ మన యూట్యూబ్లో జాయిన్ అవుతారని ఆశిస్తున్నా. స్వస్తి.
ధర్మం కోసం దేశం కోసం కదిలిన బలగం.